హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏం లేదు, జస్ట్ అ స్మాల్ మ్యాటర్, అంత వ్లాగ్ చేయను. సో ఏంటంటే నిన్న నేను డెంటల్కి నిన్న వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఓకే, కానీ ఆఫ్టర్ టీత్ క్లిప్ పెట్టినప్పుడు చాలా అంటే చాలా నొప్పి వస్తుంది అనమాట. తర్వాత ఏమో ఇంకా ఏంటి అంటే ఇవి ఉన్నాయి కదా, ఇది మెయిన్ వేయించారు నిన్న. అంటే ముందు నుంచి కూడా ఉన్నాయి, బట్ ఏంటంటే లాస్ట్ టైం వరకు, అంటే నేను నిన్న వెళ్ళక ముందంత వరకు ఇవి కిందన సెట్ చేశారంట. కింద పళ్ళు వంకరగా తర్వాత గ్యాప్లు రావడం ఇలాగా ఏమైనా ఉంటే మరి సెట్ చేయడానికి అలా పెట్టారంట. నిన్న మాత్రం నేను డెంటల్ క్లినిక్కి వెళ్ళినప్పుడు మాత్రం ఇవి పాత తీసి కొత్త పెట్టారు, ఇవి వెనక్కి వెళ్ళడానికి. కానీ ఇప్పుడు ఏంటంటే ఇవి పక్కకి, అంటే ఇలా ఇలా పక్కకు జరుగుతాయి. ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, ఇలా దగ్గరగా ఉంటాయి కదా, ఇలా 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 వెనక్కి జరుగుతాయి, పక్క పక్కకి వెనక్కి జరుగుతాయి అంట. సో అలా నాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు డాక్టర్, డెంటల్ డాక్టర్. నాకంటూ ఒక డెంటల్ డాక్టర్ ఉంటారు, నన్ను రికమెండెడ్ డాక్టర్ వేరు. సో ఇద్దరు డాక్టర్లు అనమాట. నాకు రికమెండ్ చేసిన డాక్టర్ వేరు, డెంటల్ డాక్టర్ వేరు. నాకు ఇప్పుడు నా బాధ ఏంటంటే నాకు చాలా అంటే చాలా నొప్పి వచ్చేస్తున్నాయి. ఎంత నొప్పి అంటే భరించలేకపోతున్నాను. కానీ మెడిసిన్ ఇచ్చారనమాట. ఈ మెడిసిన్స్ వాడు అని చెప్పేసి నాకు ఇచ్చారు, కానీ నేను కొనలేదు. నాకు సజెస్ట్ చేశారు డాక్టర్, ఇదిగో కొనుక్కో అమ్మని చెప్పి, కానీ కొనలేదు. ఎందుకంటే అది నాకు నచ్చలేదు. కానీ ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఎందుకు కొనుక్కోలేదా, నేను వినలేదా అని మాట అనిపిస్తుంది. డాక్టర్ మాట నేను ఎందుకు వినలేదని నాకు అనిపిస్తుంది. సో కొన్నాను. డాక్టర్ రికమెండ్ చేశారు 650, కనిపించట్లేదు కదా, 650 mg Calpol అనమాట. బట్ మా హస్బెండ్ అన్నారు ఇది పారాసెటమాల్ టాబ్లెట్స్కి సంబంధించింది, ఇది జ్వరం టాబ్లెట్స్, కానీ నీ డెంటల్కి సంబంధించిన టీత్ పెయిన్ అదే సారీ పళ్ళ నొప్పికి అయితే కాదు అని అనేసి అన్నారు. ఇద్దరికి బాగా ఆర్గ్యుమెంట్ అయిందనమాట. ఒక 10 minutes 15 minutes argument అయింది. నన్ను కన్సల్ట్ చేస్తే డాక్టర్ని కన్సల్ట్ చేస్తాం అన్నారు. ఎందుకంటే మా హస్బెండ్ కూడా మెడికల్ అండ్ టైప్ ఆఫ్ department. నాకు చాలా లేట్గా తెలిసిన, ఇప్పుడు కాదు ముందే తెలుసు, కానీ చెప్తున్నాను అలాగని. సో ఇది నా పళ్ళకు సంబంధించిన టాబ్లెట్ కాదు, ఇది పారాసిటమాల్ టాబ్లెట్. ఇది జస్ట్ <clears throat> మత్తు వచ్చేసి పెయిన్, నిద్ర వచ్చేస్తుంది, నొప్పి ఏం అప్పుడు నొప్పి తగ్గిపోయినట్టు ఉంటుంది, కానీ లేచిన తర్వాత నీకు నొప్పి ఉంటుంది, నువ్వు వాడు అని చెప్పేసి అన్నాను. నేను అన్నాను, నేను వాడుతాను, తగ్గితే కంటిన్యూ చేసి, తగ్గకపోతే రీప్లేస్మెంట్ చేస్తున్నాను, ఎందుకు వాడుతున్నాను అని చెప్పినప్పుడు ఇది రిటర్న్ ఇచ్చి అని చెప్పారు. సో పారాసిటమాల్ టైప్ ఇలాంటి same equal to equal tablets ఉన్నాయని చెప్పేసి తను రికమెండ్ చేశారు. తన మాట నేను వినలేదు, బట్ కంటిన్యూ చేస్తాను. నేను ఎక్కడ అంటే మెడికల్ షాప్ అని మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కంటిన్యూ చేస్తే ఓకే పర్వాలేదు అన్నారు. సో నేను వేసుకున్నాను, చూద్దాం ఇది ఎంతవరకు నొప్పి తగ్గుతుందో. నాకైతే నిన్న క్లిప్పు పెట్టినప్పటి నుంచి ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాను, చాలా నొప్పి వస్తుంది. టాబ్లెట్ వేసి 5 మినిట్స్ అంత అయింది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఫుడ్ తినడం నాకు కష్టమైపోతుంది, అన్నం కూడా తినలేకపోతున్నాను. అయితే లిక్విడ్స్ తాగుతున్నాను అనమాట. చాలా స్మూతీ ఐటమ్స్ అన్న, అంటే ఇడ్లీ తినేంతగా, కానీ నా పళ్ళు ఇలా అంటే కూడా నాకు నొప్పి వచ్చేస్తుంది. లిక్విడ్స్ అయితే తాగుతున్నాను, కానీ బలం నాకు ఇది ఎప్పుడు ఉన్న బాధ, ఎందుకంటే ఇది 1 వీక్ వరకు ఉంటుంది బాధ. సో ఈరోజు ఇలా జరిగిందన్నమాట. మీతో షేర్ చేసుకున్నాను. Bye bye, Tata.